ఇక్కడ ఆడటంలో భాగంగా ఇవాళ నవదిన పూజ ప్రార్థనలు ప్రారంభించుకున్నట్టు మునుపుగా పతాక ఆవిష్కరణతో మన ఈ వార్షిక పర్వదినాన్ని ప్రారంభించబోతున్నాం. ఈ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నాటికి కావలసిన మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి.
మమ్ము శోధనలో ప్రవేశింపనివ్వక
కీడును రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాద్. Ave Maria, Ave Maria, Ave Maria,
Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria.
Maria, Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria, ఆరోగ్య మాతగా వెలసిన మా తల్లివి మము చల్లగది. ఇప్పుడు
పవిత్రాత్మ గర్భమై
కన్య మరియమ్మ నుండి పుట్టెను,
పోన్సు పిలాతు లోనై
పాడుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను.
పాతాళం దిగి మూడో నాడు చనిపోయిన వారిని లేచెను.
పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన
ప్రసాదం చేత మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
మరియు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా గమనించండి.
గాక. ఆమేన్. దయచేసి గమనించండి.
అందరూ కూడా ఉండాలి.
మా మరణ పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. మా హృదయంబుతోడ వందనములు చేతుము మా హృదయంబుతోడ.
పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.